Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. తెలుగు రాష్ట్రాలకి బంపర్ ఆఫర్లు వచ్చేసినాయి. ఒకటి చిరంజీవి గారికి కేంద్ర మంత్రి పదవి, ఇంకోటి ముద్రగడ పద్మనాభం గారు కాపు సీనియర్ నాయకులు, అత్యంత వివాదరహితుడు, ఎప్పుడూ వివాదాస్పదుడు అనే పేరు పడ్డ చాలా కీలకమైన వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు, వారికి గవర్నర్ పదవి. ఈ బంపర్ ఆఫర్ వెనకాల BJP పెద్ద చదరంగం బోర్డు ఓపెన్ చేసి ఈ ఆఫర్లు ప్రకటించి pawankalyan గారి ముందు పెట్టింది. అంటే ఏంటంటే ఆయన ముందరకాళ్ళకి బంధాలు వేయటం అంటారో, లేకపోతే తెలుగుదేశంతో మైత్రి చేసేప్పుడు జాగ్రత్తగా ఉండు నాయనా అని పెద్దరికం మీద చనువుతో చెప్పే మాట అంటారు. మొత్తానికి ఇవైతే మెటీరియలైజ్ కాబోతున్నాయి. ఎన్డీఏలో pawankalyan చాలా కీలకమైన భూమిక పోషించబోతున్నారని ఏడాది క్రితం నేను ఇదే వేదిక మీద నుంచి నా ఛానల్స్ ద్వారా చెప్పినప్పుడు జనాలు వాళ్ళకి తెలిసిన భాషల్లో వాళ్లకు తెలిసిన వివిధ రూపాల్లో నవ్వుకున్నారు. కానీ తర్వాత జరిగిందేంటి? మేరే సాత్ pawankalyan హే, మేరే పీచే పవన్ హే అని తన దగ్గరికి పిలుచుకొని మోడీ గారు ఆప్యాయంగా ఎన్డీఏ సమావేశంలో మాట్లాడటం, తర్వాత బహిరంగ సభల్లో వేదిక మీద పిలిచి చెప్పటం, Modi has foreseen a powerful leader in pawankalyan అనే దానికి ఇండికేషన్. సంఘ్ తయా కర్మాగారంలో తయారైన నాయకులు ఎలా ఉంటారంటే వైజాగ్ స్టీల్ నుంచి బయటకు వచ్చే స్టీల్ బార్స్ లాగా ఉంటారనమాట. ఒక బోల్డ్ అన్ని టెస్ట్ అండర్గోన్ అయిన తర్వాత ఆ స్టీల్ బార్ బయటకు వస్తుంది. అట్లాగా సంఘ్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు మోదీ గారు ఒకళ్ళు. వాళ్ళు భవిష్యత్ దర్శనం చే చేయగలరు వాళ్ళు. అంటే ఏం జరిగిపోతుంది ఒక ఇరవై ఏళ్ళలో ముప్పై ఏళ్ళు అంటే చంద్రబాబు గారి విజన్ కాదు, వాళ్ళది రియల్ విజన్. ఇది ఇదేంటంటే పేపర్ మీద ఉండే విజను, వాళ్ళది రియల్ విజన్. సంఘ వాళ్ళనట్టు తయారు చేస్తుంది. అలా చూసినప్పుడు మోదీ గారు ఎప్పటి నుంచి పదేళ్ళ నుంచి ఈయన చూస్తున్నారు. చూసినప్పుడు ఎస్, ఈ కుర్రాళ్ళలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, నిజాయితీ ఉంది, ప్రాంతీయ పార్టీ పెట్టుకున్నా సరే దేశం పట్ల జాతి పట్ల నిబద్ధత ఉంది, జాతిని గౌరవించాలన్న కాంక్ష ఉంది. ఇవన్నీ ఆయన గమనించారు. గమనించి ఆయన్ని అనౌన్స్ చేశారు. సరే, నాయకుడిని ఐడెంటిఫై చేయడం ద్వారా ఒక స్టెప్ ముందుకెళ్ళారు మోడీ గారు మిగిలిన వాళ్ళతో పోలిస్తే. ఇప్పుడు బుద్ధిస్టులు కూడా ఒక లామా, ఇప్పుడు దలైలామా ఉన్నారు, ఆయన వయసు అయిపోతుంది, నెక్స్ట్ లామాని ఐడెంటిఫై చేసుకోవాలంటే వాళ్ళు ప్రపంచ పర్యటన చేస్తారు. మోదీ గారు కూడా అలా దేశాటనం చేసి ఈయన్ని పికప్ చేశారు pawankalyan. ఇతనిలో ఫైర్ ఉంది, ఇతని ద్వారా జాతికి మంచి జరిగే ఒక ప్రయోజనం చేకూరే ఒక వ్యవస్థ ఏర్పాటు కాబోతోంది, Alternative leadership from suppressed sections ఒకటి ఎమర్జ్ కాబోతోంది అని ఆయన భవిష్యత్ దర్శనం చేసుకుని పికప్ చేశారు. pawankalyan గారు కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఇన్ఫ్యాక్ట్ pawankalyan గారిని ఆయన జాతీయ స్థాయిలో బ్రహ్మాండమైన వేదిక మీద నుంచి పరిచయం చేయబోతున్న విషయం మనం బ్రేక్ చేసినప్పుడు జనం విస్మయం చెందారు, ఆశ్చర్యం ప్రకటించారు, ఇదేంటిది అని నిశ్చేష్టులైన వాళ్ళు ఉన్నారు. బట్ ఆయన ప్రకటించారు. అలాగే ఇప్పుడు సెకండ్ ఫేజ్లోకి వద్దాం. సీతాకోక చిలుక రెక్కలు, అందమైన రెక్కలతోటి ఎగరటానికి మూడు ఫేజులు దాటి రావాలి. లార్వా, ప్యూపా, కోశస్థ దశ, తర్వాత నాలుగోది సీతాకోకచిలుక, గొంగళి పురుగు నుంచి సీతాకోకచిలుక. ఆ గొంగళి పురుగు నుంచి సీతాకోకచిలుకగా మారే క్రమంలో అది అండర్గోన్ అయ్యే పెయిన్ ఉంటుంది చూసారా, అది రఘువంశంలో కాళిదాసు గారు వర్ణిస్తారు. అది ఆ వర్ణన మరి వారు స్వయంగా మరి ఆ సాక్షాత్తు అమ్మవారు నాలుక మీద బీజాక్షరాలు రాస్తే ఉద్భవించిన మహాకవి ఆయన రాశాడు. అలాగా ఆ పెయిన్ఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ ఇవాళ pawankalyan గారు అండర్గాన్ అవుతున్నారు. రేపొద్దున ఆయన సీతాకోకచిలుక అవుతారు. అంటే ఎంత స్వేచ్ఛగా అది ఎగురుతుందో అంత స్వేచ్ఛగా జనసేనని జనంలోకి పెనట్రేట్ చేసి తీసుకురావటానికి ఆయన చేస్తున్న ప్రయత్నాలని గమనించింది ఒక ఋషి గమనించాడు, రాజర్షి నరేంద్ర మోడీ. ఎందుకంటే ఆయన అక్కడ పవర్ పవర్ఫుల్ సీట్లో కూర్చున్నప్పుడు ఋషి అయినా సరే ఆయన రాజర్షి అనాలి. ఆయన గమనించి ఇంకొక రాజర్షిని తయారు చేయాలని చెప్పి సంకల్పించాడు. ఆల్రెడీ తయారు కావటానికి కావాల్సిన ప్రిపేర్డ్నెస్ అంతా అక్కడ ఉంది. దాన్ని ఆయన ఐడెంటిఫై చేసి ఆయన ఆ ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత రకరకాల టెస్టులు ఎదురవుతాయి. మనం ఎన్ని పాత జానపద సినిమాలు చూడలేదు, గులేబకావళి కదా, పాతాళ భైరవి ఒక హీరో ఆ గులేబకావళి పుష్పం తీసుకురావడానికి రకరకాల టెస్టులు మాంత్రికుల చేతిలో, యక్షుల చేతిలో, గంధర్వుల చేతిలో ఎదుర్కొంటారు. ఇలా ఈయన కూడా అన్నీ ఎదుర్కొంటూ వస్తున్నాడు. ఆ ఎదుర్కొనే క్రమంలోనే ఇలాంటి తాత్కాలికమైన అవమానాలు అలాంటివి మనకు కనిపిస్తుంటాయి. అంటే లోకేష్ మాట్లాడటం, ఆయన తండ్రి దాన్ని పట్టించుకోకపోవటం, లేదా దానికి కనీసం ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది లోకేష్ అని అనకపోవటం, ఇలాంటివన్నీ ఆయన ఎక్స్పీరియన్స్ అవుతున్నాడు. పవన్ కళ్యాణ్కి ఇవేవి తెలియదు, ఆయన పట్టించుకోవట్లేదు అని అనుకోమాకండి. ఒక ప్రాసెస్ని అండర్గో అయ్యేప్పుడు ఏ పెయిన్ ఎలా ఉంటుందనేది ఆయనకి తెలుసు. ఆయన యోగా చేసిన వాడే, చాలా నిశ్చలంగా, ఏది మన అదేదో ఆయన సినిమా మొట్టమొదటి సినిమాలో చేతి వేళ్ళు ఇలా పెట్టి అక్కడ వెహికల్స్ ఆ వేళ్ళ మించి పంపించినప్పుడు పడ్డ వేదన ఎలా ఉందో చూసారు ఆ రోజు, అలాంటి వేదన ఆయన ఈరోజు పడుతున్నాడు. దాని అర్థం ఆయన ఏదో ఆయన ఎవరు చంద్రబాబు నాయుడు గారికి సరెండర్ అయ్యారనో వారు చెప్పినట్టు వింటారనో కాదు. ఆయన ఎదుర్కొన్న ప్రతి టెస్ట్కి రేపు సమాధానం చెప్తాడు. ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్తాడు, ఎవరికి కడుపు నిండా పెట్టాలో వాళ్ళకి పెడతాడు. సో దాని గురించి వరి కామాకండి. రెండోది, ఇవాళ చిరంజీవి గారికి రాజ్యసభ మెంబర్షిప్ మధ్యప్రదేశ్ నుంచి ఇవ్వచ్చు, ఛత్తీస్గఢ్ నుంచి ఇవ్వచ్చు. రేపు ఫిబ్రవరిలో రాజ్యసభకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో చూస్తారు. బీజేపీ ఎక్కడ బలంగా ఉందో ఆ రాష్ట్రం నుంచి ఒక సీటుకి ఎంపిక చేసి ఆయన్ని నామినేట్ చేస్తారు.
ఆయన రా రాజ్యసభకి ఎలక్ట్ అవుతాడు, నామినేషన్ కాదు, ఎలక్ట్ అవుతాడు. తర్వాత elections తర్వాత జరగబోయే ఏర్పాటు కాబోయే కేంద్ర ప్రభుత్వంలో ఆయన మంత్రి పదవి. ముద్రగడ పద్మనాభం గారు స్వతహాగా చాలా మంచి వ్యక్తి, ఉద్యమాల కోసం ఆస్తులు అమ్ముకున్న ఆయన. కానీ నిలకడలేని తత్వం వల్ల కాపు సమాజంలో గందరగోళానికి కారణమవుతున్నాడు. కాబట్టి బీజేపీ ఏం చేస్తుందంటే జాగ్రత్తగా ఆయన్ని వేరు చేసి ఖాళీ అవుతున్న గవర్నర్లు కొందరు కాలపరిమితి అయిపోతుంటుంది, అలాంటి వాళ్ళ స్థానంలో ఈయన్ని పెడతారు. నల్లు ఇంద్రసేనారెడ్డి గారిని కూడా అలాగే తెలంగాణ బీజేపీలో కల్లోలానికి కారణమవుతున్న నల్లు ఇంద్రసేనారెడ్డి గారిని తీసుకెళ్ళి ఏదో రాష్ట్రానికి గవర్నర్ చేశారు. ఈయన కూడా అలా చేస్తారు. ఈయన వల్ల ప్రమాదం ఉండదు కానీ చికాకు ఉంటుంది, ఏదో ఒకటి డిస్టర్బెన్స్ ఉంటుంది. ఆ డిస్టర్బెన్స్ వల్ల కాపు సమాజం డిస్ట్రాక్ట్ అవుతుంది. బీజేపీ ఆలోచన ఏంటి, కాపు సమాజాన్ని కన్సాలిడేట్ చేయాలి. కన్సాలిడేట్ చేసి rest of the eighty eight percent, వీళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే ఆ ఎయిటీ ట్వంటీ ఫైవ్ పోను ఎనభై ఎనిమిదిలో మిగిలిన శాతం వాళ్ళతో వీళ్ళని కలిపి కులాన్ని కలిపే సిద్ధాంతం అనే ఆలోచనతో ఉన్న pawankalyan ద్వారా లీడ్ చేయించాలి. లీడ్ చేయించి ఈయన్ని ఫ్యూచర్ లీడర్గా ఏపీకి ప్రొజెక్ట్ చేయాలి. ఎన్నాళ్ళు ఆ ఓఎల్ఎక్స్ పాత సామాన్ ఫేసులతోటి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు అలాంటి ప్రభుత్వాన్ని చూడాలనే ఆలోచన బీజేపీకి రావటం వల్ల ఆల్టర్నేటివ్ లీడర్షిప్ని ఎమర్జ్ చేయించడంలో బీజేపీకి ఉన్న శక్తియుక్తుల కారణంగాను pawan kalyan ట్వంటీ ట్వంటీ నైన్కి అనివార్యంగా సీఎం క్యాండిడేట్గా పరిపూర్ణంగా రూపుదిద్ది ఆయన్ని కథన రంగంలో ప్రవేశపెడతారు. That doesn't mean ఆయన ఈరోజు తన ప్రావెస్నెస్ నిరూపించుకోలేకపోతున్నారని కాదు, నిరూపించుకోమనే చెప్తున్నారు ఇండిపెండెంట్గా. దీనికి ఒక ఉదాహరణ కూడా బీజేపీ హెడ్ క్వార్టర్స్ చెప్తుంది. ఏఐఏడీఎంకే తోటి జట్టు కట్టిన ఇటీవల దివంగతులైన నటుడు విజయకాంత్ మొదటి తొలి దఫా ఇరవై ఆరు ఎమ్మెల్యేలు గెలుచుకున్నారు. రెండోసారి వచ్చేప్పటికి ఆయన ఒక్కడే మిగిలింది, ఆయన కూడా మిగిలాడో లేదో డౌట్. మొత్తం ఏఐడిఎంకే తినేసింది. తెలుగుదేశం కూడా దానికి భిన్నమైన పార్టీ ఏం కాదు. ఇంకా ఆ మాటకు వస్తే వీళ్ళకి అదనపు అవలక్షణాలు కొన్ని ఉన్నాయి. అందువల్ల జాగ్రత్త పడమని మాత్రమే తెలుగుదేశంతో వెళ్ళేప్పుడు బీజేపీ చెప్తుంది. సొంతంగా వెళ్తే పది వస్తాయా పదిహేను వస్తాయా, రేపొద్దున సీఎం మీరే. లేదు తెలుగుదేశంతో వెళ్ళినా మీరు ఎలా ఉండాలని చెప్పేసి దిశానిర్దేశం చేయడానికి బీజేపీ కొన్ని గైడ్లైన్స్ ఇస్తుంది. ఆయన రూట్ మ్యాప్ రూట్ మ్యాప్ ఇవ్వాలి ఇవ్వాలంటే ఇదే ఆ రూట్ మ్యాప్, ఆ గైడ్లైన్స్ ప్రకారం ఆయన పోతారు, అందులో డౌట్ ఏం లేదు. బీజేపీ బయట నుంచి అయినా ఇన్ని పరిరక్షిస్తుంటుంది. మహాభారతంలో ఒక కథ ఉంటుంది, కథే ఉంది, జరిగింది అది, కథ కథేం కాదు, ఇతిహాసం అది జరిగింది కాబట్టి ఇతిహాసం. సందీపుడు శ్రీకృష్ణుడి గురువు, శ్రీకృష్ణుడికి విద్యాబుద్ధులు నేర్పించి యదువంశ తిలకంగా ఆయన తీర్చిదిద్దిన గురువుకి లేక లేక ఒక కొడుకు పుడతాడు. పుడితే వాడు అల్పాయుష్కుడు, వాడిని బతికించుకోవాలి. ఎవరు బతికిస్తారు అంటే నారదుడు చెప్తాడు, శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు కదా నీ శిష్యుడు అని, ఆయన జగద్గురువు అని. వెళ్ళి వేడుకుంటే ఆయన అప్పటికప్పుడు కాపాడతాడు. అలాగా జనసేన అనే ఒక శిశువుని, పదేళ్ల బాలుణ్ణి లేకపోతే పదేళ్ల వయసున్న ఒక పార్టీని బతికించడానికి బీజేపీలో ఉన్న సంఘ్ నేతృత్వంలోని నాయకత్వం చాలా బలంగా పనిచేస్తుంది. సంఘ్కి కొంత విజన్ ఉంది. డెఫినెట్గా ఒక ప్రొటెక్షన్ వాల్ తయారు చేస్తుంది జనసేన కోసం సంఘ్. సో ఆ వాల్ లోపల ఈ బయట నుంచి వెలుపల నుంచి వచ్చే తెలుగుదేశం ఉక్కు కౌగిలి, తెలుగుదేశంది ధృతరాష్ట్ర కౌగిలి, అది చంద్రబాబు నాయుడు గారిది. కౌగిలించుకుంటే మీకు అది కూడా తెలుసు, అది కూడా భారతంలో ఉంది. భీముడిని కౌగిలించుకోవాలని ఉంటుందంటాడు యుద్ధం అయిపోయిన తర్వాత ధృతరాష్ట్రుడు. కృష్ణుడు ముందరే ఫోర్సీ చేస్తాడు, ఏదో చేయబోతున్నాడే ముసలాడు అని చెప్పేసి ఒక ఇనుప విగ్రహాన్ని, భీముడి పరిణామం ఉన్న పరిమాణం ఉన్న ఒక ఇనుప విగ్రహాన్ని తోస్తే నజ్జు నజ్జు అయిపోతుంది. సో తెలుగుదేశం అగ్రనేత చంద్రబాబు ఉక్కు కౌగిల్లో జనసేన పార్టీ నుజ్జు నుజ్జు నజ్జు నజ్జు కాకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఒక ఫైర్ వాల్ తయారు చేస్తుంది బీజేపీ. ఆ ఫైర్ వాల్ ప్రొటెక్షన్లో జనసేన ఎమర్జ్ అవుతుంది. ఇది బీజేపీ ప్లాన్. తెలుగుదేశంతో కలిసి వెళ్ళినా వెళ్ళకపోయినా బీజేపీ నుంచి ఉండే ప్రొటెక్షన్ జనసేనకు ఉంటుంది. అలాగే ఈ రెండు శుభ పరిణామాలు కూడా త్వరలో చోటు చేసుకుంటాయి. రేపొద్దున మరిన్ని డెవలప్మెంట్స్, పాజిటివ్ డెవలప్మెంట్స్ జరుగుతాయి. ఏదేమైనా తెలుగుదేశం పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి మనం పవన్ కళ్యాణ్కి చెప్పక్కర్లే, ఆయన తెలుసు, ఆయన అప్రమత్తంగానే ఉంటారు. ఆయన అప్రమత్తంగా ఉన్నారనే విషయం తెలుసుకొని మనం నిశ్చింతగా వెళ్ళి జనసేనకు ఓటేసి వస్తే చాలు.